Hello friends, ఈరోజు వీడియోలో వచ్చి 4 ఇంచు గోడలు, 9 ఇంచుల గోడలు క్రాక్స్ ఎందుకు వస్తున్నాయని చెప్పి చాలామంది నన్ను పర్సనల్గా అయితే అడుగుతున్నారు. కానీ ఈ క్రాక్స్ ఎందుకు వస్తాయో చెప్పు నాగలింగ అని చెప్పి అడుగుతున్నారు. ఈ వీడియోలో వచ్చి ఈరోజు నేను ఖచ్చితంగా ఈ 4 ఇంచుల గోడలు క్రాక్స్ ఎందుకు వస్తాయి అనేది మొత్తం వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కొద్దిగా లెంతీగా ఉంటుంది వీడియో. లాస్ట్ వరకు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది, దీని గురించి క్లియర్గా అర్థమవుతుంది. ఏదో మీరు మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోయి నాకేం అర్థం కాలే మీరు చెప్పినదంటే నేనేం చేయలేను. లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దాదాపు 85% సబ్స్క్రైబ్ చేయకోకుండా మన ఛానల్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నేను మంచి మంచి కంటెంట్ అయితే తెస్తాను మీ ముందుకు. ఇప్పుడు వచ్చి పుట్టింగ్లు అనేది సరిగ్గా వేసుకోరు కింద. ఈ పుట్టింగ్లు అనేది నీట్గా వేసుకుంటే ఈ 4 ఇంచుల గోడలే కదా ఏమవుతాయని చెప్పి మొన్నుపైనే మొన్నంత నేర్పేసి మొన్నుపైనే కొద్ది కలవేసేసి కట్టేస్తుంటారు చాలామంది. అట్లయితే కట్టకండి, ప్లెంత్ బీమ్ అనేది వాడండి. కొద్దిలో కొద్ది అంటే 4 ఇంచులన్నా వాడండి, వాడితేనే మీకు ఈ ప్లెంత్ బీమ్ వాడితేనే మేలు. లేదా ఒకడికి ప్లెంత్ బీమ్ వాడేసేయండి, ఇంకా లైఫ్ ఉండిపోద్ది, ఇంకా అసలు ఇంకెక్కడా పోదు అసలు. అది ప్లెంత్ బీమ్ వాడుకోకుండా ఈ 4 ఇంచుల గోడలు అనేది కట్టేస్తారు. మళ్ళీ ఒక 5-6 నెలలు సంవత్సరానికంతా క్రాక్లు క్రాక్లు వస్తుంటుంది. ఈ క్రాక్లు ఎందుకు వస్తాయని చెప్పి అడుగుతుంటారు. మీరు పుట్టింగ్లు వేసేటప్పుడు ఈ ప్లెంత్ బీమ్ అనేది వేసుకోండి. మార్కింగ్లు అంతా అయిపోయిన తర్వాత మీరు రూములు అనేది విడిబీకుతారు కాబట్టి విడిబీకినప్పుడు మార్కింగ్ అంతా విడిబీకినప్పుడు దీనిలో ఖచ్చితంగా ప్లెంత్ బీమ్లు అనేది వేసుకోండి. వేసుకుంటే లైఫ్ ఉంటుంది. ప్లెంత్ బీమ్ వేయకోకుండా ఈ మధ్య చాలా మంది కలవ నెరివేసేసి ఇసుక మీద అట్లా కలవ నెరిపేసేసి ఏమవుతుంది అని చెప్పి కట్టేస్తున్నారు. అట్లా కట్టద్దండి. అలాగే పిల్లలు ఖచ్చితంగా తడుపుకొని కట్టండి, పిల్లలు తడుపుకోకుండా అస్సలు కట్టకండి. ఇంటి ఓనర్స్ జాగ్రత్తగా దగ్గరుండి పిల్లలు తడిపియండి, 1కి 2 రోజులు తడిపియండి. అందులో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా రోజుకు 2 రోజులు ఈ పిల్ల అనేది తడపాలి. పిల్ల తడిపితే మీకు పిల్ల స్ట్రెంత్ అనేది తెలిసిపోతుంది, మీకు పిల్ల మంచి క్వాలిటీదా కాదనేది తెలిసిపోతుంది. పిల్ల బాగా తడపండి. తడుపుకున్న తర్వాత ఈ 4 ఇంచులు గోడలు కట్టండి. అంతవరకు గోడలు కట్టనీయద్దండి, ఏం పర్వాలేదు కట్టనీయద్దండి. ఎందుకంటే ఇది 100 ఏళ్ళు ఉండాల్సిన building కాబట్టి మీరు ఒట్టి పిల్ల కట్టినారనుకో సిమెంట్ పవర్ అనేది కోల్పోతుంది. ఇక్కడ చూడండి పైన ఎండకి ఎట్లా అయిపోయిందో చూడండి, పవర్ అనేది కోల్పోయింది ఇక్కడ. మీరు అదే నీళ్ళు వేసినారనుకోండి, నీళ్ళు ఎక్కువ వేసుకొని కట్టినారనుకోండి స్ట్రెంత్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ నీళ్ళు లేకోకుండా మీరు బెడ్ వేసినా కూడా వేస్ట్. కాబట్టి నీళ్ళు వేసి పని చేయండి, చేస్తేనే బాగుంటుంది. లేదంటే మనం బెడ్ వేసిన దానికి ఉపయోగం ఉండదు. ఈ 4 ఇంచుల బెడ్లు ఎందుకు వాడాలి? 4 ఇంచుల బెడ్లు 4 అడుగుల కోటి వాడండి, 2 వాడండి, 2 వాడితే బాగుంటుంది. ఇప్పుడు 4 అడుగులు కోటి వాడినారు, మళ్ళీ 4 అడుగులు కట్టి మళ్ళీ ఒకటి వాడండి. లైఫ్లో అస్సలు ఎక్కడికైనా క్రాక్స్ అనేటివి కనిపించవు అసలు. కాబట్టి ఈ బెడ్ అనేది వాడండి. ఈ 4 ఇంచుల బెడ్ వాడితే అసలు 4 ఇంచుల గోడలు క్రాక్స్ అనేటివి ఎక్కడే కానీ రావు.
అలాగే మీరు ఇసుక ప్లాస్టింగ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసుకోండి, మనం ఏం ఇసుక వాడుతున్నాము, ఆ ఇసుక ఎన్ని గంపలు సిమెంట్ వేస్తున్నారు అనేది తప్పకుండా చూసుకోండి. మీరు సిమెంట్ అయితే ఖచ్చితంగా వేస్తున్నారు, కానీ ఇసుక మాత్రం చాలామంది నైస్ ఇసుక వాడుతున్నారు. సుండిసుక అని దొరుకుతుంది, ఆ సుండిసుక అనేది వాడుతున్నారు. ఎందుకంటే ప్లాస్టింగ్ దెబ్బ అయిపోతుంది, పని నీట్గా అయిపోతుంది, బ్రిక్ అయిపోతుంది అని చెప్పి ఆ సుండిసుక అనేది వాడుతున్నారు. సుండిసుక అయితే అస్సలు వాడద్దండి. చాలామంది తెలియకోకుండా సుండిసుక వాడుతున్నారు. ఆ సుండిసుక వల్లే క్రాక్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ సుండిసుక అనేది మీరు ఎంత క్యూరింగ్ చేసినా వాటర్ అనేది పట్టుకోదు, జారిపోతుంది. క్రాక్స్, సిట్టి క్రాక్స్ అనేది ఎక్కువ వస్తాయి. హెయిర్ క్రాక్స్, సిట్టి క్రాక్స్ అనేది ఎక్కువ వస్తాయి. మీరు సుండిసుక అయితే వాడద్దండి. లావిసుక తెప్పించుకొని జల్లిడి పెట్టించుకొని వాడండి. అలాగే ఇంకా చాలామంది ఏం చేస్తారంటే గోడ బాగా నీట్గా కనపడాలా, లప్పం ఎక్కువ పట్టకూడదు అని చెప్పి ఫినిషింగ్ చేస్తారు వండుపాలు వేసేసి. అట్లా ఫినిషింగ్ అయితే చేయకండి, వండుపాలు వేసి ఫినిషింగ్ అయితే చేయకండి. స్వాంజ్ కొట్టండి. స్వాంజ్ కొట్టినా కూడా మీకు రఫ్ అనేది ఉంటుంది, లప్పం కూడా బాగా పట్టుకొని బాగా లైఫ్ ఉంటుంది. లప్పం తక్కువ ఉంటుందని చెప్పి మీరు ఆ పని అయితే చేయకండి. ఇట్లా గోడలు మొత్తం తడుపుకొని బెడ్ వేసేటప్పుడు ఇట్లా గోడలు తడుపుకోండి. తడుపుకుంటే లైఫ్ అనేది పెరుగుతుంది. అలాగే కడ్డీ కూడా చాలామంది ఎంత వాడాలి సైజ్ అంటున్నారు. 8 mm వాడండి. 8 mm వాడితే చాలు. కడ్డీ 8 mm వాడేది మేలు. మీరు అంతకంటే తక్కువ వాడద్దండి. తక్కువ వాడినా ఉపయోగం ఏమి ఉండదు. ఉత్తగా బెడ్ వేసినా ఒకటి, అంతకంటే తక్కువ వాడినా ఒకటే. ఎక్కువ వాడినా పర్వాలేదు, ఏం కాదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు చూసుకోండి. ముఖ్యంగా సుండిస్క్ మాత్రం అస్సలు వాడద్దండి. అదే మీకు ట్రబుల్ ఎక్కువ. సుండిస్క్ వాడుతున్నారు చాలామంది, ఇప్పుడు పని అయిపోతుంది తొందరగా అని చెప్పి సుండిస్క్ వాడుతున్నారు. సుండిస్క్ అయితే వాడద్దండి. అలాగే ఇట్లా మనకు కడ్డీలు కింద పనుకోకుండా ఇట్లా ఏదైనా సపోర్ట్ పెట్టండి. సపోర్ట్ పెడితే కంకర మధ్యలోకి పడిపోతుంది, కడ్డీ కూడా మధ్యలోకి పడుతుంది. కాబట్టి సపోర్ట్లు పెట్టుకోండి. ఇట్లా సపోర్ట్లు పెట్టుకుంటేనే బాగా. క్యూరింగ్ వచ్చి ఎండల కాలం ఎన్ని రోజులు చేయాలి? 20 రోజుల నుండి 15 రోజులు ఖచ్చితంగా క్యూరింగ్ అనేది చెయ్యాలి. లేకుంటే క్రాక్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఆ సిమెంటు పవర్ అనేది కోల్పోతుంది. ఎందుకు కోల్పోతుందంటే క్యూరింగ్ తక్కువ చేయడం వల్ల కోల్పోతుంది. మీరు 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి క్యూరింగ్ చేసినా కూడా వేస్ట్. ఖచ్చితంగా డైలీ 3 సార్లు కంపల్సరీ క్యూరింగ్ చేసుకోవాలి. పొద్దున్నే పనులు రాకనే 5:30, 6కు 7 లోపల క్యూరింగ్ చేసుకోండి. అలాగే మధ్యాహ్నం వాళ్ళ వెంటనే పని దిగితేనే, అన్నానికి భోజనానికి దిగితేనే వెంటనే అప్పుడు ఒకసారి క్యూరింగ్ చేసుకోండి. చాలామంది మా కాళ్ళు బొక్కుతాయి, మేము ఎట్లా పని చేసుకోవాలా, క్యూరింగ్ చేయొద్దండి అని చెప్పి చెప్తుంటారు. మీరు అట్లయితే వినొద్దండి. మీ పని మీది, వాళ్ళ పని వాళ్ళది. వాళ్ళ కాళ్ళు బొక్కుతాయి అని చెప్పి మీరు క్యూరింగ్ చేయకోకుంటే అక్కడే వచ్చేది దెబ్బ, మీకు క్రాక్స్ అనేటివి ఎక్కువ వస్తాయి. తప్పకుండా మీరు క్యూరింగ్ అయితే చేయాలండి. చేయకోకుండా వస్తే అస్సలు ఉండద్దండి. సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోతేనే, పనులంతా వెళ్ళిపోతేనే అప్పుడు కూడా ఒకసారి క్యూరింగ్ చేసుకోండి.
సరిపోద్ది. అలాగే కొన్ని కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. పాటించకపోతే మనము ఎంత డబ్బులు పెట్టి ఇండ్లు కట్టినా కూడా వేస్ట్. వేస్ట్ అని ఎందుకంటానంటే చాలామంది ఓనర్లు ఏం చేస్తున్నారంటే వాచ్మెన్కి అప్పగిచ్చేసేసి వెళ్ళిపోతారనమాట. ఆ వాచ్మెన్కి పర్సనల్ పనులే పడి ఉండొచ్చు, లేదా ఎవరన్నా ఎక్కడికైనా పిలుచుకొని పోయి ఉండొచ్చు. వాచ్మెన్ పెడుతున్నారులే నీళ్ళు 3 పూట్ల పెడుతున్నారులే అని చెప్పి మీరు అనుకుంటుంటారు. కాకపోతే వాచ్మెన్ పని మీద ఉంటాడు. సపోజ్ ఇప్పుడు వాచ్మెన్లు చాలామంది బెల్లర్ పని చేసుకుంటుంటారు. వాళ్ళు పని చేసుకుంటుంటే సరిపోతుంది, నీళ్ళు అనేది తక్కువ క్యూరింగ్ చేస్తారు. కాబట్టి మీరు అప్పుడప్పుడు వచ్చిపోతానండి ఇంటికాడికి, వచ్చి చూసుకొని వెళ్తాండల్లా, నీళ్లు పెడుతున్నాడా పెట్టలేదా అని చెప్పి ఖచ్చితంగా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వచ్చిపోండి. వచ్చిపోతేనే మీకు కూడా అతనికి కూడా కొద్దిగా భయం ఉంటుంది, ఏదో ఇంటి వాళ్ళు వస్తున్నారు, నీళ్లు మనం ఖచ్చితంగా క్యూరింగ్ చేయాలని చెప్పి వాళ్ళకు కూడా భయం ఉంటుంది. తప్పకుండా మీరు అప్పుడప్పుడు వచ్చిపోతండి, వచ్చిపోతేనే బాగుంటుంది. కంకర మాత్రం ఇట్లా నల్లగా నిగనిగలాడేటట్టుగా కలుపుకొని వేయండి, లేదంటే ఈ కంకర బెడ్ వేసినా కూడా వేస్ట్. చాలామంది నేను చూస్తుంటాను, చాలాసార్లు చూస్తుంటాను, తక్కువ సిమెంట్ వేసేసి బెడ్ అనేది వేస్తుంటారు. అవి ఏమవుతుందిలే స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కానీ రెండు వేస్తాం కదా ఏమవుతుంది అంటారు. అట్లయితే చెయ్యకండి, ఇట్లా ఎక్కువ వేసుకోండి. మాలు ఎక్కువ వేసుకుంటేనే మీకు సిమెంట్ ఎక్కువ వేసుకుంటేనే స్ట్రెంత్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు తప్పకుండా ఒక బెడ్ వేయద్దండి, సెంటర్కి ఒక బెడ్ వేస్తుంటారు చాలామంది, 2 బెడ్లు వాడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ దొరికినట్లయితే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి పోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక ఇంజనీరు గునాది ఎంత నీట్గా కట్టించినాడంటే మీకు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. తప్పకుండా ఫాలో అవ్వండి.